K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
అందరికీ నమస్కారం అండి. కృతిక డెంటల్ కేర్ ఈరోజు ఇక్కడికి వచ్చిన సందర్భం ఏంటంటే ఫస్ట్ యానివర్సరీ జరుపుకుంటుంది. చాలా ఎక్స్ట్రాడినరీ రిపోర్ట్స్ తోటి పేషెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా వాళ్ళు తీసుకున్న ట్రీట్మెంట్ తోటి చాలా చాలా హ్యాపీగా మంచి రివ్యూస్ ఇచ్చారండి ఈ హాస్పిటల్కి, I mean ఈ క్లినిక్కి. డాక్టర్ పోకూరి రాజేశ్వరి దేవి వీరే డాక్టర్, బీడిఎస్ అండ్ ఎండిఎస్ కూడా చేశారు, స్పెషలైజేషన్ చేశారు. సో ఈ ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ఏంటంటే ఆ, రేపు ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ వరకు ఈ నెల అన్ని ట్రీట్మెంట్స్ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. కాబట్టి మీ అందరూ అంటే ఎవరైతే నెసెసిటీ పీపుల్ ఉంటారో రిగార్డింగ్ డెంటల్ ఇష్యూస్ వాళ్ళందరూ కూడా ట్వంటీ ఎయిత్ వరకు వాళ్ళు ఇస్తున్న ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఫస్ట్ యానివర్సరీ సందర్భాన్ని పురస్కరించుకొని ఇస్తున్న డిస్కౌంట్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మంచి సెంటర్లో అంటే లింగంపల్లి డబల్ రోడ్డు తాజా హోటల్ ఎదురుగా జంక్షన్లో పెట్రోల్ బంక్ పక్కనే మీకోసం, మన కోసం, మనందరి కోసం ప్రత్యేకంగా ఫస్ట్ ఫ్లోర్లో తాజా హోటల్ ఎదురుగానే కృతిక డెంటల్ కేర్ హాస్పిటల్. దాని డాక్టర్ గారు, చీఫ్ డాక్టర్ గారు డాక్టర్ పోకూరి రాజేశ్వరి దేవి వీరే. అత్యాధునికంగా మోడర్న్ టెక్నాలజీ తోటి, అంటే రోజు రోజుకి పెరిగిపోతున్నాయి డెంటల్ కేర్ ఏదైనా కానివ్వండి, ప్రతి ఎక్విప్మెంట్ చాలా లేటెస్ట్గా వస్తున్నాయి. ఈరోజు ఇంకా అప్డేటెడ్గా వెరీ లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి చెప్పాను కదా, మీకోసం మనందరి కోసం కూడా తప్పకుండా మీ అందరూ కూడాను ఇక్కడికి వస్తే మంచి వైద్య సదుపాయం దొరుకుతుంది. Hundred percent no doubt, దాని షూరిటీ మేము ఇవ్వగలం. అంత మంచి క్లినిక్, లోపల ఎక్విప్మెంట్ కూడా చాలా లేటెస్ట్ ఎక్విప్మెంట్ చెప్పాను కదా. సో ఆ విధంగా ఈరోజు ఇక్కడ ఇది స్థాపించబడింది. So all the best to the team of our doctors and owners of the dental hospital clinic, and all the best to everybody. Thank you very much.